హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మనం శ్రావణ మాసం వస్తుందండి, రేపు మనం అందరం పసుబొట్టు పిలుచుకుంటాము, పేరెంటాలు పిలుచుకుంటాం కదా. అలాంటప్పుడు మనకి ఏంటంటే మనకి తాంబూలం ఇస్తారు. తాంబూలంలో అలానే బ్లౌజ్ పీస్ కూడా ఇస్తారండి. మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్ పీసులు చాలా ఉన్నాయి నా దగ్గర. మనం ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం అని, సత్యనారాయణ స్వామి వ్రతం అని, లేదా దేనికో దానికి మనకి పిలుస్తూనే ఉంటారు, పసుబొట్టు ఇస్తూనే ఉంటారు. అలా నా దగ్గర చాలా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయండి. అవన్నీ నేను ఏం చేశాను, ఎలా చేసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసేసి మనకి యూజ్ఫుల్ అయ్యేవి నేను చూపిస్తున్నానండి. చాలా యూజ్ఫుల్ అవుతాయి ఈ బ్లౌజ్ పీసెస్ వల్ల. అవన్నీ ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకున్నాను. నేను ఫస్ట్ దేవుని దగ్గర అవి ఎందుకు చూపించానంటే, నాకు దేవుడు సామాను క్లీన్ చేసుకున్నాక బండ్ల మీద పెట్టుకుంటున్నానండి. అలానే ఫోటోలు కూడా పెట్టుకోవడానికి నాకు ఇబ్బందిగా ఉంది, ఏదో పేపర్ ఎత్తుక్కొని పెట్టుకుంటున్నాను. ఇంకా పేపర్లన్నీ ఇన్ని జమ అయితే వారం వారం పేపర్ తీసుకుంటే, అలా కాకుండా ఎప్పటికీ ఒకలాగా ఒకటి మనం తయారు చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను చూడండి బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. రెండు దగ్గర దగ్గర ఒక కలరు, రెండు దగ్గర దగ్గర ఒక కలర్ తీసుకున్నానండి. అయితే ఇక్కడ లోపల వచ్చేసేసి షీట్ తీసుకుంటున్నాను. ఇది మనకి ఏదైనా పర్చేజ్ చేసినప్పుడు ఇలాంటి షీట్స్ వస్తాయండి. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోయినా కానీ ఇక్కడ మనం షాపింగ్ చేస్తాం కదా, ఇట్లా కవర్స్ వస్తాయి. కవర్ కూడా చూపించాను కదా నేను, ఆ కవర్స్ వస్తాయండి. ఆ కవర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు మనకి. ఎందుకంటే ఈ పెట్టడం వల్ల మనకు కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. మనం ఉట్టి బ్లౌజ్ పీసెస్ స్టిచ్చింగ్ చేసుకుంటే అవి ఇట్లా దగ్గరకు అయిపోతాయి, ఇంకా మన ఫోల్డింగ్ చేసుకోవడానికి కూడా స్టిఫ్గా ఉండవు. అలా అని ఈ షీట్ను ఒకటి వేసుకుంటే కనుక మనకి ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవడానికి బాగుంటాయి. అందుకని ఈ షీటు వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఇవి రెండు బ్లౌజ్ పీసులు అండి, దగ్గర దగ్గర కొంచెం కలర్ దగ్గరగా ఉన్నాయి. అంటే ఒకటి లోపల వేస్తాం, ఒకటి బయట వేస్తాం, కానీ వేరే కలర్ అయితే కొంచెం షేడ్ కొంచెం మారుతాయని కొంచెం దగ్గర దగ్గర ఉన్నవి ఒకే కలర్ తీసుకున్నాను అనమాట. ఇవి ఆ షీటుకి సమానంగా కట్ చేసుకోవాలండి. నాలుగు పీసులు, అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, నాలుగు పీసులు వేసుకుంటున్నాను అనమాట. ఇట్లా సమానంగా కట్ చేసుకొని పెట్టుకుంటుందమ్మా. ఇవన్నీ సమానంగా కట్ చేసుకున్నాక మిషన్ మీద స్టిచ్చింగ్ చేసుకుంటుందండి. మిషన్ లేకపోయినా కానీ చేత్తో కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిషన్ ఉంది కాబట్టి నేను మీకు మిషన్ మీద చూపిస్తున్నాను. ఇలా ఫోర్ పీసెస్ చేసుకోవాలండి. అవి రెండు పీసెస్, ఇవి రెండు పీసెస్ చేసుకున్నారు. అంటే ఒక కలర్ లోపలే వేస్తుంది అనమాట, అటు సైడ్ ఇటు సైడు. దానిపైన మళ్ళీ ఇంకో కలర్ది అటు సైడ్ ఇటు సైడు వేస్తుంది. మీరు చేత్తో అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టమే ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఇలా నాలుగు వైపులా స్టిచ్చింగ్ చేసుకుంటుంది, నాలుగు వైపులా స్టిచ్చింగ్ చేసుకుంటుంది అనమాట. మళ్ళీ వేరే క్లాత్ కూడా నాలుగు వైపులా స్టిచ్చింగ్ చేసుకుంటుంది. తర్వాత నేను వేరే దానికోసం వేరే క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ తీసుకొని చుట్టూ బార్డర్ లాగా వేసుకున్నానండి. అది బార్డర్ వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం చూడటానికి షో అనిపిస్తుందని చెప్పి ఆ బార్డర్ వేసుకున్నాను అనమాట. అది కూడా పీసెస్ కట్ చేసి సన్న పీసెస్ కట్ చేసుకొని ముందు వైపు కుట్టుకొని మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి వెనక వైపు వెనక వైపు కూడా కుట్టుకుంటే ఈ మనం ఇట్లా కుట్టాం కదా, ఈ కుట్టు కూడా మనకు కనపడకుండా ఉంటుంది, పైగా షోగా కూడా ఉంటుందండి. అది ఫోర్ వైపులు అయిపోయిందనమాట. ఇది ఇంకో పీసెస్ పెట్టేసుకొని మళ్ళీ ఇది కూడా నాలుగు వైపులా కుట్టేసుకుంటుందండి. మనం వేరే క్లాత్ పెట్టకపోతే ఏంటంటే ఈ మన స్టిచ్చింగ్ అంతా కనిపిస్తుంది, అందుకని వేరే ఒక క్లాత్తోని చుట్టూ కుట్టుకుంటే అది మనం చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా నేను నాలుగు పీసులు ఇవి నాకు పసుబొట్టుకు వచ్చినవేనండి. ఇవి కాటన్ అనమాట, కాటన్వి ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి. ఇవైతే ప్లెయిన్వి, ఇవి నాకు సరిపోవు, నాకు లైనింగ్ వేసుకోవడానికి సరిపోవు, అలానే బ్లౌజ్ కుట్టించుకోవడానికి కూడా నాకు సరిపోవండి. ఇవి అట్లా పెట్టానన్నమాట ముక్కలు, అందుకని చెప్పి ఈ ముక్కల్ని ఇలా యూజ్ చేసుకున్నాను. మనకి ప్రతి ఒక్క పీసు మనకు ఉపయోగపడుతుందండి. మనకి సరిపోయిన సైజు ఉన్నా లేకపోయినా కూడా మనం వేరే రకంగా కూడా ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. ఇగో ఇది తీసుకున్నానండి, ఇంకా వేరే దానికోసం తీసుకున్నా కదా, ఆ ముక్కలు దీనికి వేసుకున్నాను. అలానే దీనిలో మిగిలిన ముక్కలు దానికి వేసుకున్నానండి. రెండు కుట్టుకున్నాను. అంటే దేవుడి సామాను పెట్టుకోవడానికి, మనం పాత్రలు పెట్టుకోవడానికి ఒకటి కుట్టుకున్నానండి. అలానే ఫోటోలు, చిన్న చిన్న ఫోటోలు అవన్నీ పెట్టుకోవడానికి ఒకటి కుట్టుకున్నాను అనమాట. రెండు కుట్టుకున్నాను. రెండిటికి నేను నాలుగు పీసులు తీసుకున్నానండి. ఇవి ఎప్పుడో పాతవి, చాలా రోజులైంది నాకు పసుపొట్టు ఇచ్చినవి అనమాట. అవి అట్లా పెట్టుంచాను అనమాట. అవి ఏంటంటే ఇంకా అక్కడున్న పాతింటి దగ్గర ఉన్నప్పుడు నేను పేపర్స్ వేసుకొని పెట్టుకునేదాన్ని. ఇంకా ఇక్కడ ఐడియాతోనే ఇక పేపర్స్ కాదు, ఇట్లా చేసుకోవాలి, ఏదో ఒకటి పర్మనెంట్గా ఒకటి చేసుకుంటే మనకి ఎప్పటికీ ఉంటుంది అని చెప్పి ఇలా స్టిచ్చింగ్ చేసుకొని చేసుకున్నానండి. అందుకనే నేను ఫస్ట్ మీకు దేవుణ్ణి అలా చూపించాను అనమాట. దేవుడి సామాన్ నేను చూసారా కింద బండల మీద పెట్టుకున్నానండి. దేవుడి సామాను కానీ ఫోటోలు కానీ మనం బండల మీద పెట్టి క్లీన్ చేసుకోకూడదు. ఏదో ఒకటి పేపర్ కానీ క్లాత్ కానీ ఏదో ఒకటి వేసుకొని దాని మీద పెట్టుకోవాలండి. అలా బండల మీద పెట్టుకోకూడదు. అందుకోసం అని చెప్పి నేను ఇది స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ పీసులు నాకు ఇలా అంటే దేవుడికే కదండి, మనం ఏ వేటికి యూజ్ చేయట్లేదు, అవి దేవుడికి, దేవుడి దగ్గర పెట్టిన ముక్కలు కాబట్టి మనం దేవుడి కోసమే యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా నాలుగు వైపులా అమ్మ స్టిచ్చింగ్ చేసిందండి. ముందు పైన కుట్టుకొని తర్వాత ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ సైడ్ కుట్టుకోవాలి. ఇంకా కుట్లు అనేవి మనకు కనపడవన్నమాట. ఇట్లా నాలుగు వైపులా కుట్టేసిందనమాట.
చాలా ఈజీ కుట్టుకోవచ్చండి. మీ దగ్గర బ్లౌజ్ పీసులు ఉంటే కనుక, ఎవరైనా అవసరం ఉంటే కనుక ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. మన చేతితో కూడా ఈజీగా కుట్టుకోవచ్చండి. కాడ కుట్టు వేసుకొని కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నాకు ఇక్కడ బ్లౌజ్ పీసులు ఉన్నాయి కాబట్టి నేను రెండు కుట్టు కుట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒకటైనా కుట్టుకోవచ్చు, ఒకటే ఇంకా కొంచెం పెద్దది కూడా కుట్టుకోవచ్చు. నాకు సరిపడా చూసుకొని నేను కుట్టుకుంటున్నాను అనమాట. మీరు ఎట్లా వీలుంటే అట్లా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చేతితో కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకున్నాక మధ్యలో కూడా మళ్ళీ రెండు రెండు చోట్ల స్టిచ్చింగ్ చేసుకున్నానండి. అలానే మళ్ళీ అడ్డంగా కూడా ఒక కుట్టేసుకున్నాను. అంటే లోపల కవర్ పెట్టాం కదా మనం, అది కదలకుండా ఉండడానికని స్టిచ్చింగ్ చేసుకున్నానండి. కొంచెం చూడటానికి కూడా మనకు బాగుంటుంది, మనకి స్టిఫ్గా కూడా ఉంటుందండి అలా మధ్యలో కుట్టు వేసుకుంటే. ఇక నాలుగు వైపులు ఇట్లా కుట్టడం అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా బ్లౌజ్ పీసులు మనకి ఎందుకు ఏమేమి చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మొత్తం చూపించాను అనమాట. ఇది ఒక్కటే నేను స్టిచ్చింగ్ చేసి చూపించానండి, మిగిలినవన్నీ ఈజీగా చెప్తాను. ఇది మాత్రం నేను స్టిచ్చింగ్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరైనా కావాలంటే ఇట్లా తయారు చేసుకుంటారని చెప్పి నేను చూపిస్తున్నానండి. ఇట్లా మధ్యలో కొంచెం లైన్స్ వేసుకుంటే లోపల ఉన్న కవర్ కానీ బ్లౌజ్ పీసులు కానీ అటు ఇటు కదలకుండా ఉంటాయండి. అటు ఇటు ఒకటి మధ్యలో ఒకటి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి స్టిఫ్గా ఉంది, మనం చూడటానికి చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఒకటి కుట్టుకున్నాను. అలానే ఇంకొకటి కూడా, ఇంకొకటి బ్లౌజ్ పీసులు చూపించాను కదా, అది కుట్టుకొని బార్డర్కి ఏమో ఈ పీసెస్ ఇవి వేసుకున్నానండి. చూడండి ఇట్లా ఎంత బాగున్నాయో. ఇంక ఈసారి నుంచి నేను దేవుడి సామాను క్లీన్ చేసుకునేటప్పుడు వీటి మీద పెట్టుకుంటానండి. ఆ పాత్రలు కానీ ఫోటోలు కానీ ఇట్లా ఒకటి మనం ప్రత్యేకంగా పక్కన పెట్టుకుంటే దేవుడి గుట్లో మనం వారం వారం దీనికి క్లీన్ చేసుకుంటాం కాబట్టి దేవుడివి అప్పుడు మనం దీంట్లో పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇట్లా టూ నేను స్టిచ్చెస్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి నాకు బ్లౌజ్ పీసులు పసుపు బొట్టుకు వచ్చినవండి. చాలా ఉన్నాయి నా దగ్గర, అందుకని ఇవన్నీ ఇప్పుడు అన్నీ తీసేసి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇదిగో చూడండి, మనం ఇంకా ఈ బ్లౌజ్కి నాకు ఈ లైనింగ్ క్లాత్కి ఇది నాకు సరిపోతుందండి. అందుకని లైనింగ్ క్లాత్ సరిపోతే కనుక ముక్కలు బాగుంటే కనుక నేను లైనింగ్ క్లాత్ వేసుకుంటాను. ఇట్లా లోపల లైనింగ్ క్లాత్ వేసుకుంటానండి. ఇది వచ్చేసేసి నేను రేపు శ్రావణ మాసానికి అమ్మవారికి ఏదైనా, ఇది కూడా నాకు పసుపు బొట్టుదే, అయితే శ్రావణ మాసానికి అమ్మవారికి వెనక వెనక ఏదైనా డిజైన్ వేసుకొని పెట్టుకుందాము ఫోటో వెనక అని చెప్పి అనుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ పీస్ అందుకని ఉంచాను.
గ్రీన్ కలర్ ఉందిగా, మంచిగా దాని మీద వైట్ కలర్ ఏదైనా డిజైన్ వేసుకున్నామంటే అమ్మవారి ఫోటోకి కానీ కలసం పెట్టుకున్నాం అనుకోండి, వెనక సైడ్ బ్యాక్ బ్యాక్ సైడ్ మనకి డిజైన్ ఏదైనా ఉంటే మనకి డెకరేషన్ లాగా బాగుంటుందండి. అందుకోసం ఇది పీసెస్ తీసి పీస్ తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇలాంటి పీసెస్ వచ్చి నేను బ్లౌజులు కుట్టించుకుంటానండి. మనకి చాలా చీరల మీదకి మనకి యూజ్ అవుతాయి. చూపిస్తాను నేను, ఇంకా కుట్టించుకున్నాను అనమాట. అది ఎలా కుట్టించుకున్నాను చూపిస్తాను. ఇది కూడా నాకు ఇవన్నీ పసుబొట్లకు వచ్చినవేనండి, అవే నేను మీకు చూపిస్తున్నాను. అది కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. ఇట్లా వైలెట్ కలర్ ఏమైనా ఉంటే కనుక ఆల్రెడీ దానికి బ్లౌజ్ ఉంది. అలాగనే ఇది కూడా ఎప్పుడైనా వేసుకోవడానికి కానీ లేదా ప్లెయిన్ శారీస్ కూడా ఇవి చాలా బాగుంటాయండి బ్లౌజులు. అది కుట్టించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇది వచ్చేసేసి కొత్త శారీనే, దీని మీద అమ్మ ఇంకా బ్లౌజ్ కుట్టలేదనమాట. మొన్న నేను లాస్ట్ వీడియోలో కటింగ్ చేసిన బ్లౌజు ఈ శారీ మీదేనండి. కాకపోతే ఇంకా నేను ఒకసారి వేసుకున్నాను అనమాట. అప్పుడు దానికి బ్లౌజ్ లేదు కదా, ఈ బ్లౌజ్ వేసుకొని దాని మీద వేసుకున్నానండి. చాలా బాగుంది వేసుకుంటే. నేను ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా కానీ ఈ బ్లౌజ్ వేసుకొని అది వేసుకుంటే చాలా బాగుందండి. ఇట్లా కుట్టించుకొని పీసెస్ ఏం చేస్తానంటే బ్లౌజులు ఇట్లా కుట్టించుకొని పెట్టుకుంటాను. ఎప్పుడు ఏది అవసరం అయితే అది దాని మీదకి నేను టక్కున తీసి వేసుకుంటానండి. ఇలా అన్నీ లైనింగ్ వేసుకొని ఆ లోపల లైనింగ్ కూడా నాకు వచ్చినవే ఉంటవి చాలా వరకు, రాకపోతే కనుక కొనుక్కుంటాను. ఒకవేళ వచ్చిన ముక్కలు దగ్గర దగ్గర కలిసేటివి ఉంటే కనుక అవే వేసుకుంటానండి. ఇక్కడ ఇది చూడండి, ఇది ఎప్పటిదో పాత శారీ అనమాట. ఈ బ్లౌజ్ ఏంటంటే నాకు టైట్ అయిపోయిందండి. పైగా అప్పుడు బ్లౌజులు చిన్నగా ఉన్నవి. ఇప్పుడు నాకు ఖర్చు కూడా పెద్ద లేదండి. అది తీసేసి కుట్టుకుందాం మళ్ళీ ఎగస్ట్రా అని అంటే కూడా ఖర్చు కూడా పెద్దగా లేదు. అందుకని నాకు ఈ బ్లౌజ్ చాలట్లేదు అనమాట. నేనేం చేశానంటే ఇంకా వేరే వేరే శారీ మీదకి ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను. అది కూడా పసుపు పొట్టును వచ్చిన బ్లౌజేనండి. అయితే కుట్టించుకున్నాను. అది దీని మీదకి కరెక్ట్ సరిపోయిందండి. ఆ కలర్ అనమాట. బ్లూ కలర్ బార్డర్ ఉంది కదా, అలానే బ్లూ కలర్ బ్లౌజ్ బ్లౌజ్ అనమాట. అయితే ఈ శారీ మీద బ్లౌజ్ అది చూడండి, ఈ శారీ మీద బ్లౌజ్ అనమాట. అది ఈ ఈ బ్లౌజ్ని ఆ శారీ మీదకి వేసుకున్నాను అనమాట. నేను వేసుకుంటే కూడా ఎలా ఉందో కూడా ఇక్కడ నేను ఫోటో పెడుతున్నానండి. కొంచెం లైట్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. చాలా చక్కగా సరిపోయింది. అలానే ఇవన్నీ మనకి సిల్క్ పట్టులాగా అనమాట, మనకి పసుబొట్టులో వచ్చే పీసెస్ అండి. అలానే ఇది వచ్చేసేసి పట్టు చీర. ఇది కూడా చాలా నాళ్ళ క్రితందండి, పద్నాలుగు పది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉండొచ్చు. అయితే అప్పట్లో ఈ శారీస్ వచ్చినాయి పట్టు శారీస్. ఇప్పుడు చాలామందికి ఉన్నాయి, అప్పట్లో చాలామంది తీసుకున్నారు. అయితే దీని మీద నాకు బ్లౌజు టైట్ అయిపోయిందండి, చిన్నగా అయిపోయింది. అయితే దీని మీద కూడా నేను వేరే శారీ బ్లౌజు వేసుకొని వేసుకుంటాను అనమాట. ఈ శారీ మీద బ్లౌజ్ అనమాట, దీని మీదకు వేసుకున్నాను. ఇదిగోండి, దగ్గర దగ్గర కలిసిపోతాయి అన్నమాట. మనకి తేడా పెద్ద డిఫరెన్స్ తెలియదండి. కాకపోతే అంచు లేదు, మామూలు మామూలుదనమాట. ఇక్కడ చూడండి వేసుకున్నాను, ఫోటోలో చూపిస్తున్నాను. ఈ లాస్ట్లో ఆ శారీ మీదకి బ్లౌజ్ చూడండి.
అట్లా చక్కగా మనం ఒక బ్లౌజ్ని చాలా శారీస్ మీద వేసుకోవచ్చండి. పైగా ఇవన్నీ నేను కొన్న బ్లౌజులు కాదు, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ నాకు పసుబొట్టుకు వచ్చిన బ్లౌజులండి. ఇక పాత బ్లౌజులన్నీ ఇట్లా చేస్తున్నాను. ఇది కూడా నేను మొన్న శ్రీరామనవమికి వేసుకున్నానండి బ్లౌజు. దీని బ్లౌజ్ ఉంది, కాకపోతే ఇది వైష్ణవ్ కుట్టించా అనమాట. నాకు బ్లౌజ్ లేదు ఆ రోజు వేసుకుందామంటే ఇంకా ఈ బ్లౌజ్ వేసుకొని ఆ శారీ కూడా వేసుకున్నానండి ఆ రోజు. చాలా కరెక్ట్ సరిపోతుంది, కాకపోతే అంచులు ఉండవు, అంతే తేడా డిఫరెన్స్. చూడండి, ఈ శారీ మీదకి ఆ బ్లౌజు చక్కగా సరిపోయింది. ఇలా నేను ఒక్క బ్లౌజ్ కుట్టించుకున్నానంటే ఇన్ని శారీస్ మీదకి వేసుకుంటానండి. మనం బ్లౌజులు చినిగిపోయినా కానీ మనకి బ్లౌజ్ లేదు శారీ తీసేయాలని అవసరం లేదు. ఒక బ్లౌజుని ఎన్ని శారీస్ మీదకి మనం చేసుకోవచ్చు చూడండి. ఇట్లా మనం బ్లౌజు, ఇప్పుడు మనకు బ్లౌజ్ ఉంది, ఈ బ్లౌజ్కి వెళ్ళి శారీ కుట్టించుకోవాలి, ఆ శారీ తెచ్చుకోవాలి అని చెప్పి వీడియోలు చూపిస్తున్నారు. కానీ మనం శారీయే తెచ్చుకోకర్లేదండి బ్లౌజ్కి. ఇలా మనం పాత శారీస్కి మనం ఇట్లా కుట్టించుకోవచ్చు బ్లౌజులు. ఎందుకంటే ఈ మనకి సంకల్లో కానీ ఇట్లా చేతుల దగ్గర మనం పనిచేస్తుంటాం కాబట్టి తొందరగా పోతుంటాయి. ఇవంటే మనం అప్పుడప్పుడు వేసుకునే శారీస్ అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఈ రెండు శారీస్ నేను అమ్మవారి గుళ్ళో తెచ్చుకున్న శారీస్ అండి. అవి అవైతే వాటికి బ్లౌజులు లేవు నాకు, అమ్మవారికి కట్టిన శారీస్ అనమాట నేను తెచ్చుకున్న శ్రావణ మాసంలో. వాటికి నేను ఈ పెట్టుడు బ్లౌజ్ పీసులు ఉంటే వాటి మీద కుట్టించుకున్నానండి, అంతేగాని వాటికి నేను బ్లౌజులు కొనలేదు, ఇవే బ్లౌజులు వాటికి యూజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఈ పీసెస్, ఈ పీసు నేను ఇక్కడ వినాయక చవితికి ఇట్లా డెకరేషన్ చేసుకున్నా కదా, ఆ టేబుల్ పైన క్లాత్ నేను ఈ క్లాత్ని వేసానండి. ఎట్లా కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు అది. మళ్ళీ ఇది చూడండి, మనం ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు, పేరెంటాలప్పుడు ఇట్లా డెకరేట్ చేసుకుంటే టేబుల్, ఇది కూడా బ్లౌజ్ పీస్ మనకి అదేనమాట పసుబొట్లదే. చూడండి ఇట్లా టేబుల్ మీద పెట్టుకున్నాను, అదేమో దేవుడి దగ్గర టేబుల్ మీద వేసుకున్నాను. ఇట్లా మనం ఎన్ని రకాలుగా అయినా మనం ఈ బ్లౌజ్ పీసుని చేసుకోవచ్చు అండి. ఇట్లా కొన్ని కొన్ని పక్కకు పెట్టుకుంటాను నేను, ఎందుకంటే టేబుల్ మీద కానీ దేవుడి దగ్గర ఇట్లా వ్రతాలప్పుడు, వినాయక చవితి అప్పుడు మనం సపరేట్గా పెట్టుకుంటాం కదా దేవుడి రూమ్లో కాకుండా, అలాంటప్పుడు ఈ పీసెస్ యూజ్ చేసుకుంటాను అనమాట. ఇవి మాత్రం సపరేట్ పెట్టుకుంటానండి. ఇలా మనకు చూసారా ఎన్ని రకాలుగా మనకు యూజ్ అవుతున్న బ్లౌజ్ పీసులు. ఇక్కడ చూడండి, నాకు లోపల ఈ బ్లౌజ్కి లోపల లైనింగ్ నేను కొనలేదండి, నాకు దగ్గర ముక్కలు ఉన్నాయన్నమాట. అవి కూడా ఇట్లా నాకు చాలవు కదా, ఇదొక కలరు అదొక కలరు అయినా కానీ మనకు లోపల కాబట్టి మనకు ఆ తేడా మనకి బయట తెలియదు, మనకి ఎవరికి తెలియదు అనమాట. లోపల చూడండి ఈ కలర్కి ఆ కలర్కి ఎంత తేడా ఉందో, అయినా కానీ రెండు కలర్లు ఆ బ్లౌజ్కి లైనింగ్ సరిపోతాయి, అందుకని అది సగం ఇది సగం లోపల వేసాను అనమాట. మనకి పైన బ్లౌజు మనం పైన అసలు మనకి ఏం తెలియదండి లోపల ఏ ఏ లైనింగ్లు వేసాం అనేది. కాకపోతే కలర్ కొంచెం దగ్గర దగ్గరగా ఉండేది చూసుకోవాలి, ఆ కలర్ సూటబుల్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలండి. ఇట్లా మనం బ్లౌజ్ పీసెస్ని ఎన్నో రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మీ దగ్గర ఏమైనా ఐడియాలు ఉంటే నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.